అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించడమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. గూగుల్ను అడగండి అన్న bumrah, గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ రియాక్షన్ ఇదే. డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆస్ట్రేలియా భారత్ మధ్య గబ్బా వేదికగా జరుగుతున్న మూడో టెస్టులో బంతితో అదరగొడుతున్న టీమిండియా పేస్ గుర్రం జస్ప్రీత్ బుమ్రా అటు బ్యాట్తోనూ ఆకట్టుకుంటున్నాడు. అయితే తన బ్యాటింగ్ గురించి తెలుసుకోవాలంటే గూగుల్లో వెతకండి అంటూ ఇటీవల అతడు వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. దీనిపై తాజాగా గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ స్పందించారు. తాను గూగుల్ చేశానని అన్నారు. ఈ సందర్భంగా భారత బౌలర్పై ప్రశంసలు కురిపించారు. అసలు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. మూడో టెస్ట్ మూడో రోజు ఆట ముగిసిన తర్వాత బుమ్రా విలేకరులతో మాట్లాడాడు. ఈ సందర్భంగా గబ్బాలో బ్యాటింగ్ పరిస్థితుల గురించి ఓ రిపోర్టర్ అతన్ని ప్రశ్నించారు. దీనిపై ఈ సీనియర్ పేసర్ స్పందిస్తూ, మీరు నా బ్యాటింగ్ సామర్థ్యాన్ని ప్రశ్నిస్తున్నారు. టెస్టుల్లో ఒక ఓవర్లో అత్యధిక పరుగులు చేసింది ఎవరో గూగుల్ చేసి చూడండి అని బదులిచ్చాడు. రెండు వేల ఇరవై రెండు బర్మింగ్హామ్ టెస్ట్లో ఇంగ్లాండ్పై బుమ్రా ఒకే ఓవర్లో ముప్పై ఐదు పరుగులు రాబట్టడం ప్రపంచ రికార్డు అన్న సంగతి తెలిసిందే. దీన్ని ఉద్దేశిస్తూనే బుమ్రా సరదాగా ఈ వ్యాఖ్యలు చేశాడు. దీంతో ఇవి నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. దీనిపై తాజాగా గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ ఎక్స్ వేదికగా స్పందించారు. నేను గూగుల్ చేశా, అయినా కమిన్స్ బౌలింగ్లో సిక్స్ కొట్టిన వారికి బ్యాటింగ్ ఎలా చేయాలో చాలా బాగా తెలుసు అని పిచాయ్ రాసుకొచ్చారు. అంతేకాదు, మూడో టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో ఆకాష్ దీప్తో కలిసి బుమ్రా భారత్కు ఫాలో ఆన్ గండాన్ని తప్పించారంటూ ప్రశంసలు కురిపించారు. అటు గూగుల్ ఇండియా కూడా బుమ్రా వీడియోను పోస్ట్ చేస్తూ జెస్సీ భాయ్ని మాత్రమే మేము నమ్ముతాం అని రాసుకొచ్చింది. గబ్బా వేదికగా జరుగుతున్న మూడో టెస్టులో అంచనాలు లేని పరిస్థితుల్లో భారత్ గొప్పగా పోరాడింది. తొలుత రాహుల్, జడేజా గట్టెక్కించగా చివర్లో ఆకాష్దీప్, బుమ్రా అద్భుతంగా పోరాడారు. ఈ క్రమంలోనే కమిన్స్ బౌలింగ్లో హుక్ షాట్తో బుమ్రా కళ్ళు చెదిరే సిక్స్ బాదాడు. ఆకాష్ బుమ్రా నిలబడడంతో టీమిండియా ఫాలో ఆన్ను తప్పించుకొని మ్యాచ్ను డ్రా చేసుకునే అవకాశాలను మెరుగుపరుచుకుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.